దసరాకి స్పైడర్ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందని అఫీషియల్ గా మహేష్ చెప్పడం వలన ఆ దిశగానే పనులు వేగవంతం చేశారు. స్పైడర్ విడుదల డేట్ టెంటివ్ గా సెప్టెంబర్ 27. ఈ టార్గెట్ ను మీట్ కావడానికి స్పైడర్ యూనిట్ కింద మీద అవుతుంది. 24 గంటలు వర్క్ చేస్తుంది. మహేష్ ఇప్పుడు ఈ సినిమా మీదే ఉన్నారు. కానీ రకుల్ వర్క్ కాస్త ఎక్కువగా ఉండిపోయినట్లు తెలుస్తుంది. రకుల్ కి సంబంధించిన సన్నివేశాల చిత్రీకరణకు 15 నుంచి 20 రోజులు పట్టొచ్చని అంటున్నారు. ఈ నెల చివరకు రకుల్ కి సంబంధించిన పోర్షన్ ను కూడా పూర్తి చేయాలని ఈ సినిమా టీం భావిస్తోంది. ఆమె సీన్స్ ను షూట్ చేస్తే ఈ సినిమా 2 పాటల మినహా టాకీ పార్ట్ పూర్తి చేసుకున్నట్టు అవుతుంది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు చాలా వరకు సైమంటేనియస్ గా ఫినిష్ చేశారు. ఎడిటింగ్ ఎప్పటికప్పుడు జరుగుతోంది. మరే విషయంలోనూ సమస్య లేదు. కేవలం ఒక్క మకుటా నుంచి విఎఫ్ఎక్స్ వర్క్స్ ఫినిష్ కావాలంతే. ఇది మాత్రం యూనిట్ చేతుల్లో, డైరెక్టర్ చేతుల్లో లేదు. అది కూడా ఇన్ టైంలో అయిపోతుందని అంటున్నారు. ఇక్కడే ఇండస్ట్రీ వర్గాలు స్పైడర్ విడుదల మీద డౌట్ పడుతున్నాయి. ఈ నెలాఖరుకు ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మహేష్ బాబును కొరటాల ప్రాజెక్టుకి పంపించాలి కనుక ఆయనకు సంబంధించిన సన్నివేశాలను ముందుగా లాగించేస్తున్నారు. టీజర్ బయటకు వచ్చిన దగ్గర నుంచి ఈ సినిమా బిగ్గెస్ట్ హిట్ అవుతుందని మహేష్ అభిమానులు భావిస్తున్నారు. ఇక రకుల్ కూడా తనకి హిట్ పడటం ఖాయమనే నమ్మకంతో ఉంది. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.